పేరుకు మాత్రమే రెండో ముంబై, రోడ్లు మాత్రం అదే పరిస్థితి. నూట యాభై సంవత్సరాల పైచిలుకు ప్రముఖ ఆధోనిలో ఏనాటికి తీరునో ఈ ట్రాఫిక్ కష్టాలు. ఎన్నికల సమయంలో రోడ్ల వెడల్పు హామీలకే పరిమితం. ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఆధోని పట్టణానికి చేరుకున్న అనంతరం పట్టణంలో కనీసం టూ వీలర్ పై తిరగాలన్న నరకం చూడవలసి వస్తుందని కొంతమంది గ్రామీణ ప్రజలు, పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. కనీసం ఇలాంటి పండగ సమయాల్లో కూడా ఇదే పరిస్థితినా? అయ్యా పట్టణ ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు ఒకసారి ఇటువైపు చూడండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పిఎన్ రోడ్, ఎంఎం రోడ్ ఈ రోడ్డులో తిరగాలంటే ఎలాంటి పరిస్థితులు ఉంటుందో ఒక్కసారి అరవేర్చించాలంటూ పలువురు కోరారు. ఉగాది పండగ, రంజాన్ మాసం మరియు పెళ్లిళ్లు దృష్ట్యా పట్టణంలోని ప్రధాన కూడళ్లో ట్రాఫిక్ పోలీసులను ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రించాలని పలువురు పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా పలు ప్రధాన కూడళ్లో ట్రాఫిక్ సిబ్బందిని ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని పలువురు కోరారు.